అందరికీ నమస్కారం అండి. ఈ నా చిన్న గార్డెన్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చివరి వరకు చూసిన తర్వాత మీకు బాగా నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దయచేసి ఒక చిన్న లైక్ తోటి మీరు ఎంకరేజ్ చేయండి. ఈరోజు మన వీడియోలో ఈ కరివేరు చూడండి. ఇది మనకి తెలుపు కరివేరు ఉంటుంది, మగ రాణి కలర్ ఉంటుంది. ఇది పసుపు కరివేరు అండి. చూడండి మొక్క ఎంత బాగుందో, చెట్టు నిండా పువ్వులు పూస్తుంది. దీనికి మనం ఇంట్లో తయారు చేసుకున్నటువంటి ఎరువు వేస్తే సరిపోతుంది. రోజు ఒకసారి కొద్దిగా వాటర్ ఇచ్చుకుని మనం, లేకపోతే టూ డేస్కి ఒకసారి అయినా సరే వాటర్ ఇచ్చుకోవచ్చు. వేసవకాలం అయితే రోజు ఇవ్వాలి, శీతాకాలం అయితే రెండు మూడు రోజులకు ఒకసారి ఇచ్చుకోవచ్చు. ఇలా కుండీలో పెట్టుకుంటూ నేల మనకి స్థలం ఉంటే నేల మీద కూడా పెంచుకోవచ్చు. ఇలా చెట్టు నిండా పువ్వులు బాగా విరగపూసి ఎంతో అందంగా ఉంటాయండి. ఇది మనం రాగానే ఇంటి ముందర పెట్టుకుంటే గార్డెన్లో బాగుంటుంది. మేడ మీద పైన బాల్కనీలో కూడా పెట్టుకోవచ్చు. అదేవిధంగా పెద్ద స్థలం ఉన్న వారు ఇంట్లో కూడా వేసుకోవచ్చు. ఇంటి ముందర కూడా మనకి స్థలం ఉంటే కూడా వేసుకోవచ్చు. మనం నిత్యం పూజకు కూడా మనకి చాలా పువ్వులు ఇస్తుంది. దండకట్టి కూడా దేవుడికి కూడా మనం పెట్టచ్చు. అందంగా కూడా ఉంటుంది.